ప్రమాదాల నివారణ లక్ష్యంగా అవసరమైన రోడ్డు భద్రతా చర్యలు సకాలంలో చేపట్టాలని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ అధికారులను ఆదేశించారు కలెక్టరేట్ లోని దిగన ప్రాంగణంలో రోడ్డు భద్రతా కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ అధ్యక్షతన నిర్వహించారు దేశంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో యాభై శాతానికి పైగా యువత మృత్యువాత పడుతుందని రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు తమ శాఖ ఆధ్వర్యంలో అన్ని కళాశాలలు హై స్కూల్లో అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నట్లు చందర్ తెలిపారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నగరంలోని అన్ని ప్రధాన కోడలను క్షుణ్ణంగా పరిశీలించి సిగ్నల్స్ ఏర్పాటు హైమాస్ట్ లైట్లను అమర్చే విధంగా చర్యలు చేపట్టాలన్నారు జాతీయ రహదారి విస్తరణ పనులు జరుగుతున్నందున ప్రమాదాలు జరగకుండా సైన్ బోర్డులు డేంజర్ గుర్తులు డైవర్షన్ బోర్డులు తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని నేషనల్ హైవే అధికారులను ఆదేశించారు

వెళ్తున్నారు సార్ కొన్ని అంటే కావలి బుచ్చిరెడ్డిపాలెం అలాగే కందుకూరు మున్సిపాలిటీ నుంచి కొంత ఐడెంటి అంటే ఐడెంటిఫికేషన్ జరిగినా ప్రాపర్గా ఉన్నట్టు రాలేదు సార్ ఇన్సిడెన్స్ ఆఫ్ యాక్సిడెంట్ మోర్ దే సో వీ రిక్వెస్ట్ వన్ డే దెన్ భుజుబుజంలో వీ వాంట్ టు స్టాప్ ద క్రాసింగ్ పీపుల్ ఆర్ క్రాసింగ్ టు దట్ పెట్రోల్ బంక్ బై వాక్ అండ్ దే హిట్ రీసెంట్ ఫార్టీ టూ రెఫరెన్స్ పాయింట్స్ విత్ రిక్వైర్ కరెక్షన్ సార్ డ్రైవర్ రోడ్ The third aspect is the ladders joining uh, the highway. Even though know, there uh, uh, are many places, where uh, starting from Managuru itself, it is not there. It is not there. Yeah. Crossing, first crossing in district, uh, where we come from Tirupati to this district. Uh, one is left, uh, right, there are two roads are there. Both places they do not have any... This is very important. Then uh, the third aspect is, uh, we are doing a lot of trunk and drive tests. Around 12,000 to 14,000 cases we have imposed. We request from your side also to support uh, to CSR uh, for the uh, equipment of drunken driver, test equipment, etc. We put an in, uh, intent to you, please do that. The request RTC, the, in this month, we have three accidents RTC. Three accidents, three people are acting drivers. Uh, one of them, sir. అక్కడే గ్రాచెల్ దగ్గర ఉన్న త్రీ డేస్ దగ్గర అంత ముందు పర్సెంట్ డైట్ పోయింగ్ బైక్ పై ఫోటో ఆర్టీసీ బస్సెస్ యాక్సిడెంట్ ఇన్వాల్వ్ అవ్వడం అంటే దెన్ ట్వంటీ నైన్ లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ ట్వంటీ నైన్ రేట్ షుడ్ బి యువర్ మీ మీకు జీరో ఉండాలని మీ తారీ కట్టుకుని పెట్టారు హస్ ఎవ్రీథింగ్ ఇస్ అ ప్రాబ్లం నా ఇన్సూరెన్స్ రావట్ వాళ్ళకి వెల్ లాట్ ఆఫ్ ఫైట్ వెర్ డినియన్స్ ఇన్ మాల్స్ వెల్ లోట్ ఆఫ్ ఇష్యూస్ కోయింగ్ టూ లిమిట్ కెషన్ థ్యాంక్ యూ డిస్ట్రిక్సీ అండ్ ఐ థ్యాంక్ ఆల్ ది స్టేక్ హోల్డింగ్ డిపార్ట్మెంట్స్ ఫర్ జాయినింగ్ డేస్ మీటింగ్ సార్ మనం రోడ్ సేఫ్టీ మరొక కూడా అబ్జర్వ్ చేస్తున్నాం సార్ మొత్తం మన డిస్ట్రిక్ట్ మొత్తం ప్లాన్ చేస్తున్నాం సార్ ఐ రిక్వెస్ట్ ఆల్ డిపార్ట్మెంట్స్ ఆల్సర్ ప్లాన్ సమ్ ప్రోగ్రామ్ నేను చేసేదాకా మిమ్మల్ని అందరినీ వి ఇన్వైట్ ఆల్ ఆఫ్ యూ మీరు కూడా ప్రోగ్రామ్ ప్లాన్ చేసి వన్ మంత్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను